ఒక మంచి హిట్ కోసం ఎదురుచూస్తున్న Ram పోతినేని నవంబర్ 20న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లోకి అడుగుపెట్టారు. సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. రెండో వారం కూడా మంచి కలెక్షన్స్ అయితే తీసుకువస్తోంది. ఇక ఎక్కడ చూసినా ఈ సినిమానే ఫస్ట్ ప్లేస్లో అయితే నడుస్తోంది. బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉంది. మాస్ జపం చేసి గత 3 సినిమాలతో నిరాశపరిచాడు Ram. కానీ ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో ప్రేక్షకులను పలకరించాడు Ram. గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాకి మంచి టాక్ వచ్చింది. Ram అభిమానులే కాదు, ప్రతి సినిమా అభిమాని కూడా ఈ సినిమా చాలా బాగుందంటున్నారు. ముఖ్యంగా ప్రతి హీరో అభిమానికి కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ ఉందనే కామెంట్స్ వినిపించాయి. ఇక ఓవరాల్గా 27 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసింది Andhra King Taluka. Break even సాధించాలంటే 28 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు చూసుకున్నట్లయితే 7 కోట్ల 65 లక్షలు తీసుకువచ్చింది. రెండో రోజు కూడా అదే జోరు చూపించింది. సుమారు 5.5 నుంచి 6 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. తొలి వారంలో ఈ సినిమాకి 35 కోట్ల మేర కలెక్షన్స్ వస్తే ఇప్పటి వరకు సుమారు 65 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఓవర్సీస్ మార్కెట్లో చూస్తే 6.5 లక్షల డాలర్లు అయితే ఇప్పటికీ ఈ సినిమా దాటినట్టు తెలుస్తోంది. ఈ మూవీ జానర్, గురువారం రిలీజ్ వంటి అంశాలు ఈ సినిమాకి మంచి ఓపెనింగ్స్, సూపర్ కలెక్షన్స్ తీసుకొస్తున్నాయి బాక్సాఫీస్ దగ్గర. పాజిటివ్ టాక్ రావడంతో వీకెండ్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఇక ఓవర్సీస్లో Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్స్ వచ్చాయి. 12వ రోజు కూడా అదే జోరు చూపిస్తోంది ఈ సినిమాకి. ఓవర్సీస్ మార్కెట్లో 27% ఆక్యుపెన్సీ కనిపిస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి 34% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తొలి వారం 60% ఆక్యుపెన్సీ కనిపించింది. రెండో వారం మిగిలిన సినిమాల పోటీతో ఈ సినిమా యావరేజ్ ఆక్యుపెన్సీని అయితే సంపాదించుకుంది. ఉస్తాద్ Ram పోతినేని హీరోగా, యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించిన సినిమా Andhra King Taluka. P Mahesh Babu సినిమాకి దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి ఈ సినిమాని నిర్మించారు. Ram కెరీర్లో 22వ సినిమాగా వచ్చిన ఆంధ్ర కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర 100వ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలాగైనా ఆ సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలేమీ ఫలించవు. అయితే ఒక అభిమాని సాగర్ Ram పోతినేని తన అకౌంట్లో 3 కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతనెవరో తెలుసుకునేందుకు బయలుదేరి వెళ్తాడు సూర్య. పరిచయం కూడా లేని అభిమాని కలుసుకోవాలని బయలుదేరతాడు సూర్య. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకు ఎలాంటి విషయాలు తెలిసాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది, సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు, వాళ్ళిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడనే విషయం తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూసి తెలుసుకోవాల్సిందే.